మన Rasko samba ఛానల్ ఉద్యాన శాఖ పనితీరుపై. ఓకే, నమస్తే అండి. మనం ప్రస్తుతం ఖమ్మంలోని ఎన్ఎస్పి క్యాంప్లో గల రైతు బజార్, సమీకృత రైతు బజార్. అంటే ఇక్కడ vegetables and fish and mutton వచ్చినప్పుడు అన్నీ ఉంటాయి. సమీకృత రైతు బజార్ ఇక్కడ మనం ప్రజెంట్గా ఇక్కడ ఉన్నాము. ఇక్కడ రేట్స్, తర్వాత వాటి కూరగాయలు, తర్వాత చేపలు, మిగతా అన్నిటి వాటి క్వాలిటీ, వాటి రేట్ల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందు 20 రూపాయలు ఉంది టమాటా.
టమాటా.
ఇవాళ 34 రూపాయలు టమాటా ఉంది.
ఓకే, రేట్ బాగా పెరిగింది.
పెరిగింది.
ఇంకా మిగతా కూరగాయల ధరలు?
మిగతా కూరగాయలు మిర్చి ఉంది 36 రూపాయలు. ఇంతకుముందు 20 రూపాయలు ఉంది.
కేజీయా?
కేజీ 36 రూపాయలు
ఇప్పుడు. అప్పుడు
20 రూపాయలు ఉంది.
బెండకాయ ఎట్లుంది?
బెండకాయ అప్పుడు 20 రూపాయలు ఉంది, ఇవాళ 60 రూపాయలు ఉంది.
బెండకాయ
60.
మరి మార్కెట్లోకి అన్ని కూరగాయలు వస్తున్నాయి ఇప్పుడు? ఆకుకూరలు గినక వర్షానికి?
అన్నీ ఏదున్నా తక్కువ వస్తున్నాయండి. చాలా ముప్పావుల వంతు తగ్గినాయి, పావలా మందమే వస్తున్నాయి.
ఓకే, ఇప్పుడైతే బెండకాయలు ఎంత ఉంది కేజీ?
60 రూపాయలు ఉంది ఇవాళ.
కేజీ బెండకాయ బాగా రేట్ ఎక్కువ ఉంది.
ఈరోజు 60 రూపాయలు.
గోరుచిక్కుడు?
గోరుచిక్కుడు 50 రూపాయలు ఉంది.
కేజీ. పచ్చిమిర్చి?
పచ్చిమిర్చి 36 ఉంది.
టమాటో?
టమాటా 34 ఉంది.
ఓకే, క్యారెట్ ఎట్లుందండి రేటు?
క్యారెట్ 60 రూపాయలండి కేజీ.
కేజీ. ఓకే ఓకే అండి. పేరండి మీ పేరు? శకుంతల. ఎక్కడి నుండి వచ్చారు? కాల్వడ్డు. టమాటా తీసుకుంటున్నారా? 5 కేజీలా? ఎట్లుంది రేటు? కేజీ 30? అప్పుడు వర్షాలకు ముందు ఎంత ఉందండి?
వర్షాల ముందు 20 రూపాయలు.
20 రూపాయలు అట్లుంది. ఇప్పుడైతే వర్షాలు రావడం వల్ల బాగా పెరిగింది. ఇంకేం తీసుకుంటున్నారు ఇక్కడ?
బెండకాయలు.
బెండకాయలు తీసుకుంటున్నారా? బెండకాయలు ఎట్లుందట?
60.
60 కేజీ. అప్పుడు ఎంత ఉంది వర్షాలకు ముందు?
అప్పుడు 20 రూపాయలు.
20.
20, ఇప్పుడు 60 రూపాయలు. చాలా చాలా ఎక్కువ ఉంది. కూరగాయల ధరలు మరి చాలా
చాలా పెరిగిపోయినాయి.
సామాన్యులు
మా ఏరియాలో అన్ని మునిగిపోయినాయి.
పొలాలు అన్నీ మునిగిపోయినాయా? సామాన్యులు మరి
కొల్లేరు వాగు వచ్చి మా ఇల్లు మొత్తం కొట్టుకుపోయింది.
ఎక్కడ నుండి వస్తుంది? బెంగళూరు నుండి వస్తుంది. ఇక్కడ మనకు అసలు ఇక్కడ
బెంగళూరు నుంచి విజయవాడ వస్తుంది, విజయవాడ నుంచి ఇక్కడికి వస్తుంది.
ఓకే, ఇక్కడికి వచ్చే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అయిపోయింది. సో ఇక్కడ ఎవరు రైతులు పండించట్లేదా?
రావట్లేదు, వర్షాలు కాబట్టి అంతకుముందు వచ్చి ఇక్కడనే తీసుకునేది.
వర్షాలకి అంతకు ముందు వచ్చేదా? ఏడు తీసుకునేదా? బెంగళూరు తీసుకునేది అంత ముందు కూడా.
ఇప్పుడు వచ్చేది ఇక్కడ ఓన్లీ తోటకూర, బచ్చలి కూరే, ఏమి రావట్లేదు. గోంగూర.
ఓకే, మరి ఇప్పుడు మనకి వర్షం రాకముందు ఎలా ఇచ్చేది ఇప్పుడు బచ్చల కూర ఎన్ని కట్టలు ఇస్తున్నారు దానికి?
వర్షం రాకముందు 10కి 3, 4 ఇచ్చేది. ఇప్పుడు వర్షం వచ్చిన తర్వాత
10, 3, 4 ఇచ్చేది వర్షానికి ముందు. ఇప్పుడు
ఇప్పుడైతే 20కి 4, 5 అట్లా వస్తుంది.
ఓకే.
బాగా రేటు ఉన్నాయి కూరలు అయితే, కూరలు కూడా ఖరాబ్ అయ్యి కూరలు అస్సలు రావట్లేదు.
ఓకే.
కొత్తిమీర ఇందులో కొత్తిమీర కూడా రేటు పెరిగింది, 60 రూపాయలు.
కొత్తిమీర కూడా. ఆకుకూరలు అయితే చాలా ఇబ్బంది ఉంది కదా.
చాలా ఇబ్బందిగా ఉంది అసలు, ఏమీ రావు.
ఓకే అండి, మనం ప్రస్తుతం వైరా మున్సిపాలిటీలోని కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరండి మీ పేరు? భద్ర, సుభద్ర. సుభద్ర. ఓకే, ఇప్పుడు టమాటా ఎట్లుందండి కేజీ?
40 రూపాయలు.
కేజీ 40. వర్షాలకు ముందు ఎంత ఉండే?
వర్షాల ముందు 20 రూపాయలు, 15 రూపాయలు.
గట్టి మాట్లాడుకోండి. అప్పుడు 15, 20 ఉంది, ఇప్పుడు 40 రూపాయలు అయిందా? టమాటో 40. ఇవి ఎట్లా? బోడకాకర
గోడకాకరకాయలు 160.
150. అప్పుడు
అప్పుడు అసలు లేవండి గోడకాకరకాయలు.
లేవు బోడకాకర. దోసకాయ ఎట్లుంది ఇప్పుడు ప్రజెంట్గా?
దోసకాయ 40.
40 ఉందా? బీరకాయ బాగుంది కదా, ఎక్కడి నుండి వస్తాయి?
బీరకాయలు
నర్సాపురమా? 100. పచ్చిమిర్చి ఎట్లా ఉంది?
పచ్చిమిర్చి 40.
మనం వైరా మున్సిపాలిటీలోకి వెళ్ళి ఇక్కడ రైతు బజార్లోని కూరగాయల రేట్లు పరిశీలించాలి. కేజీ 160 అండి చిక్కుడుకాయ.
కిలో 160.
160. ములక్కాయ
ములక్కాయలు 20కి 3.
23. పేరు?
నా పేరు విజయ్.
ఏ ఊరు?
ఇక్కడే కల్లూరే.
కల్లూరేనా? ఏం చేస్తున్నావు? క్యారెటా? ఎంత అండి క్యారెట్?
క్యారెట్లు తీసు.
అర కేజీయా 40 రూపాయలండి.
40 రూపాయలా? ఓకే. చిక్కుడుకాయలు ఎట్లా?
పావు కిలో 30, 60 రూపాయలు కేజీ.
పావు కిలో 30. టమాటో? ఓకే, నమస్తే. మనం ప్రస్తుతం కల్లూరు మెయిన్ రోడ్లోనే పక్కన కూరగాయల షాప్ ఉంది, ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే చాలా తాజా కూరగాయలు ఉన్నాయి. బీరకాయలు చాలా. ఈ బీరకాయలు ఎక్కడి నుండి వస్తాయండి?
విజయవాడే సార్ మొత్తం.
విజయవాడ బీరకాయలు.
లోకల్లో రైతులు ఎవరు లేరు.
ఎట్లుంది ఇది కేజీ?
కేజీ మేము అమ్మే రేటు కేజీ 60 రూపాయలు.
ఇప్పుడు ప్రజెంట్గా కేజీ 60 రూపాయలు ఉంది. కేజీ 60 బీరకాయలు చాలా బాగున్నాయి. ఆంధ్ర నుండి వస్తాయండి.
ఆంధ్రానే.
టమాటో
టమాటా కూడా ఆంధ్రానే.
ఎంత కేజీ?
కేజీ 50 రూపాయలు.
కేజీ 50.
ఇప్పుడు 50, మంచి క్వాలిటీ అయితే 60 కూడా టమాటా.
ఇప్పుడు 50 అయింది. 60 కూడా ఉంది. ఆంధ్రాయేనా?
ఆంధ్రానే.
తెలంగాణలో ఇప్పుడు మన కల్లూరు నుండి ఏమి రావు కూరగాయలు?
అసలు ఏమీ లేవు. ఖమ్మం నుంచి వచ్చిన అవి కూడా ఆంధ్ర రేట్లే వేస్తున్నారు. అవి 50 రూపాయలు, 60, అవి కూడా ఆ రేట్లే పడుతున్నాయి.
ఇక్కడ రైతులు ఎవరు పండించరా?
అసలు రైతులు పండించరు. టమాటా ఈ బెండకాయల మట్టుకే పేరెంట్స్ వస్తున్నాయి. వాళ్ళు కూడా మాకు ఆంధ్ర రేట్ ఎక్కువ పడుతున్నాయి వాళ్ళు.
ఒక్కళ్ళు ఇద్దరు పండిస్తున్నారు. సో మనకి కల్లూరుకి కూరగాయలు రావు, మీరు ఎక్కడి నుండో తెచ్చుకోవాలి కాబట్టి బాగా రేటు.
అవును సార్.
ఇవి బోడకాకర
బోడకాకరకాయలు కేజీ 160.
ఎక్కడి నుండి వస్తాయి?
ఇది ఆంధ్ర, విజయవాడ.
ఆంధ్రే, మొత్తం ఆంధ్ర విజయవాడ నుండి వస్తాయి. మీకు అక్కడ నుండి వచ్చేటాలకి ట్రాన్స్పోర్ట్ పెరిగిపోయి
మాకు అక్కడే సార్ 130, 140 పడుతున్నాయి. మరి ఇక మేము అమ్ముకోవాలి ఛార్జీలు తెచ్చినందుకు 300 రూపాయలు ఉంటుందిగా, ఆటో ఛార్జే 300 తీసుకుంటారు.
అదే అదే బాగా మీకు ట్రాన్స్పోర్ట్ వల్లనే వీళ్ళకి బాగా రేటు ఉంటుంది. సో ఏంటంటే రైతులు ఇక్కడ పండిస్తే మనకి
ఇప్పుడు రైతులు పండించిన గారు కాబట్టి బెండకాయ ఒకటే తక్కువ ఇక్కడ కొంచెం లోకల్.
ఇక్కడ రైతులు ఏమన్నా ఇక్కడ పండిస్తే వాళ్ళకి రవాణా ఛార్జీ తగ్గిద్ది కాబట్టి వీళ్ళ జనాలకు కూడా తక్కువ రేట్ వచ్చింది కాబట్టి మరి అధికారులు కూడా కూరగాయలు బాగా పండించేటట్టు ఎంకరేజ్ చేయాలని మనం అందరం కోరుకుంటే కొద్దిగా అంతే కదండి.
అప్పుడు దోసకాయ కూడా లేదు. అంతే. అదే సార్ మరి ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఆకుకూరలో జ్వరాలు తగిలిన వాళ్ళు పత్తికారులు కూడా ఆకుకూర దొరకట్లే, అసలు లేదు.
అసలు ఆకుకూర ఏదమ్మా ఎక్కడలే?
అది వచ్చినా కరెక్ట్ వాళ్ళే 5 రూపాయలు 6 రూపాయలు వేస్తున్నారు.
ఎక్కడ నుండి?
అది మారాపల్లి నుంచి వచ్చింది.
మారేపల్లి, ఆంధ్ర. అది కూడా
ఆంధ్రే ఆంధ్రే అసలు మనకు తెలంగాణ మనకేం లేదు, దొరకదు.
ఆకుకూర కూడా ఇక్కడ దొరకదు.
అసలు మరి
ఏం దొరకదు ఇక్కడ. అలా కూరగాయలు ఆకుకూరలు మొత్తం ఆంధ్ర నుండే వస్తున్నాయి. ఇక్కడ కూరగాయలు ఎవరు పండించట్లే. అధికారులు కూడా కూరగాయలు పండించమని చెప్పే నాదుడే లేదు.
లేదు.
ఉద్యాన శాఖ అధికారులు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. వాళ్ళు రైతుల్ని ఏమన్నా మోటివేట్ చేసి ఏమన్నా సబ్సిడీ ఇస్తే అప్పుడు కూరగాయల ధరలు ఏమన్నా తగ్గుతాయని అంతేనండి.
అప్పుడు అంతే సార్. ఇప్పుడు వాళ్ళు ఆంధ్ర నుంచి వచ్చేసరికి మాకు దొండకాయ 60 రూపాయలు పడుతుంది. మరి మేము ఏ రేటు అమ్మాలి? మేము మాకు లాసే వస్తుంది. మేము ఒక్కోసారి పావు కిలో 20 అంటున్నాం, పావు 15 అంటున్నాం, అట్లా వీళ్ళని బట్టి సార్ మాకు లాసే.
ఓకే ఓకే
అది.
ఓకే ఇదండి కల్లూరులో మార్కెట్ పరిస్థితి. మెయిన్ ఏంటంటే మనము ఖమ్మంలో చూసాము రేట్స్, వైరాలో చూసాము అండ్ కల్లూరులో చూసాము. రేట్స్ చూసినప్పుడు ఖమ్మంకి వైరాకి ఏడో చూసినప్పుడు కల్లూరులో కూరగాయల రేట్ అయితే ఎక్కువగా ఉంది. వీళ్ళు చెప్పేది ఏంటంటే మేము మొత్తం కూరగాయలని ఆంధ్ర, విజయవాడ, మారేపల్లి అటు నుండి తీసుకొస్తాం. సో మాకు ఇక్కడికి వచ్చేటాలకి ట్రాన్స్పోర్ట్ పెరిగి ఛార్జీలు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. సో ఉద్యాన శాఖ అధికారులు ఏం చేయాలంటే మన మండలంలో కూరగాయలు పండించడానికి రైతుల్ని వాళ్ళని సమాయత్తపరచాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళ సబ్సిడీలు కూడా ఇవ్వాలి. అలా ఇచ్చినట్టయితేనే ఏదైనా కూరగాయలు ఎక్కడ పండిస్తే, ఏ మండలంలో కావాల్సినా అక్కడ పండిస్తే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ తగ్గిద్ది కాబట్టి మనకి ప్రజలకు కూడా తక్కువ రేట్లు లభిస్తాయి. అండ్ కల్లూరులో మార్కెట్ కూడా కూరగాయల మార్కెట్ అక్కడో షాప్ అక్కడో షాప్ ఉంటుంది. సో ఇది చాలా బాధాకరం. సో అన్ని కూరగాయల షాపులను అన్నింటిని ఒకసారి పెట్టినట్టయితే వాళ్ళకి అన్ని కూరగాయలు ఒకే చాట లభ్యమవుతాయి. ఇప్పుడు ఒక షాప్లో కొన్ని ఉంటాయి, ఇంకో షాప్లో కొన్ని ఉంటాయి, ఒక షాప్లో కొన్ని తీసుకొని మళ్ళీ పక్క షాప్ పోవాలి. ఇదంతా చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి కల్లూరులో కూరగాయల మార్కెట్ ఒకసారి ఏర్పాటు చేసి అన్ని షాపులను ఒకసారి షిఫ్ట్ చేసినట్టయితే ప్రజలకి అన్ని ఒక దగ్గర తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ రేట్స్ కూడా ఈక్వల్ రేట్స్ ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఉద్యాన శాఖ అధికారులు, తెలంగాణలో పనిచేసే ఉద్యాన శాఖ అధికారులు ఇక్కడ ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ దయచేసి ఉద్యాన శాఖ అధికారులు దృష్టి పెట్టి కూరగాయలు పండించే రైతులను బాగా ప్రోత్సహించాలి. మెయిన్ ఏంటంటే ఎవరన్నా కూరగాయ రైతులు కూరగాయలు వేసుకుంటే ఈ ఉద్యాన శాఖ అధికారులు ఆ కూరగాయల లెక్కలు రైతులు వేసుకున్న లెక్కలు వీళ్ళు చూపడం తప్ప రైతుల్ని వీళ్ళు మోటివేట్ చేసి కూరగాయలు పండిద్దామని వాళ్ళని ప్రేరేపించే దృష్టి ఈ ఉద్యాన శాఖ అధికారులలో బాగా కొరబడింది. సో దయచేసి ఉద్యాన శాఖ అధికారులు నిద్ర మేల్కొని రైతులందరూ మేల్కొల్పి మనకి నాణ్యమైన కూరగాయలు కల్లూరు మండలంలో కానీ సత్తుపల్లి, ఖమ్మం జిల్లాలో పండించే విధంగా ఉద్యాన శాఖ అధికారులు రైతులను ప్రేరేపించాలని, వాళ్ళకి మోటివేట్ చేయాలని, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వాలని మా Rasko samba మరియు కల్లూరు ప్రజలు కోరుకుంటున్నారు. నమస్తే అండి, మనం ప్రస్తుతం కల్లూరు మండలం ముగ్గెంకటాపురం పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు 2 ఎకరాల్లో పండిస్తున్నారు. ఏంటి, బంతి, చిక్కుడు, మిరప మొదలైన పండిస్తున్నారు. ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. ఏం పేరండి?
నా పేరు నడికొప్పు నరసింహారావు అండి.
నడికొప్పు నరసింహరావు గారు. కల్లూరు మండలంలో బాగా కూరగాయలు పండిస్తారని కల్లూరు మండలం అంతా ఫేమస్ అయిన గారు. సో ఇప్పుడు ఏమేమి ఉన్నాయి పంటలు?
ఇప్పుడు చిక్కుడు ఉందండి, పచ్చిమిర్చి, బంతి, బెండ మొన్ననే పెట్టాను గింజ, ఇంకా మొక్క రాల అంతే.
ఓకే, మొత్తం ఇప్పుడు 2 ఎకరాలు ఉంది. అంతకుముందు ఎంత? 3 ఎకరాలు?
3 ఎకరాలు ఉంటే గ్రీన్ ఫీల్డ్ హైవే కింద ఒక ఎకరం గవర్నమెంట్కి వెళ్ళింది.
ఒక ఎకరం పోయింది. ఓకే, ఇప్పుడైతే బంతి దసరాకి వస్తుందా?
దసరాకు వస్తుందండి. ఇప్పుడంతా మొగ్గ స్టేజ్.
దసరాకి వస్తుంది. ఓకే, అంతకుముందు మీరు బెండేసారా మొన్న వర్షాలకు ముందు?
ఎందుకంటే ఫస్ట్ బెండేసాము, ఆ క్రాప్ అయిపోయింది కొంచెం. అప్పుడు రేటు కూడా బాగా డౌన్ ఉందండి, 10 రూపాయలే నడిచింది మాకు.
10 రూపాయలు.
కూలీలు కూడా రావాల, రాకపోతే ట్రాన్స్పోర్ట్కి కూలీలు రాకపోతే దాన్ని తీసేసి కొంచెం బెండను, మళ్ళీ పచ్చిమిర్చి, చిక్కుడు, మళ్ళీ ఇప్పుడు బెండ పెట్టాను.
కూలీలు కూడా రాలేదు. వేశారు.
ఇంకా అది మొక్క రాళ్ళ వస్తుంది.
ఓకే, అవి రేటు కూడా సరిగ్గా రాలే బెండ.
అప్పుడు రాలేదండి, అప్పుడు లేదు.
ఇప్పుడైతే 50-60 రూపాయలు నడుస్తుంది దగ్గర దగ్గర.
అంతేగాని రైతు దగ్గర 20, 30 కొంటున్నారండి. వాళ్ళు అమ్మడం అలా అమ్ముతున్నారు తప్ప రైతుకైతే ఏదైనా కనీసం 20 రూపాయలు ఉంటేనే రైతు గిట్టుద్దండి.
ఓకే.
ఈ 30, 40 కూడా ఉండవద్దు, అక్కర్లా, అంత రేటు అక్కర్లేక 10 రూపాయలు కూడా ఉండకూడదు. యావరేజ్ 20 రూపాయలు ఉండాలి.
ఇది పచ్చిమిర్చి ఓన్లీ కూరగాయలకేనా?
ఓన్లీ పచ్చిమిర్చేనండి. కూరగాయలు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మనం తినే మిర్చి, లావు మిర్చి.
కూరగాయలకు సంబంధించి. ఓకే. అయితే ఇప్పుడు మరి ప్రభుత్వం మీకు ఏమన్నా కూరగాయ విత్తనాలు కానీ ఇంకా ఏమన్నా ఇస్తుందా అసలు?
అసలు సబ్సిడీ అనేది ఏమి లేదండి, ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు సబ్సిడీ? ఎప్పుడన్నా ఉద్యాన శాఖ అధికారులు అసలు మనకి అంటే ఇప్పుడు 2 సంవత్సరాలు దగ్గర దగ్గర మీకు హార్టికల్చర్ ఆఫీసరు ఎప్పుడు వచ్చారు?
తక్కువ అండి.
ఎప్పుడన్నా
అంటే ఇప్పుడే మొన్న ఒకసారి వచ్చారు, అదే నిమ్మ మొక్కలు వేస్తామంటే సార్ వచ్చారు.
ఒక నిమ్మ మొక్కలు వేస్తామంటే కానీ, లేకపోతే ఇప్పుడు ఏదన్నా వీటికి రోగాలు అవి వస్తాయి, వాళ్ళు ఏమైనా సలహాలు ఇస్తారా? మీ సొంతగా మీరే చేసుకుంటారా?
అసలు వాళ్ళు ఎప్పుడో వస్తున్నారు, మేము సొంతంగానే తీసుకున్నాం ఎక్కువ.
మీ సొంత మీరే ఏ సలహాలు అవి రావటం చూడటం అనేది ఏముండదు.
ఓకే ఓకే, లేదు లేదు.
ఓకే, మరి ప్రభుత్వం ఇప్పుడు మన కల్లూరు మండలంలో కూరగాయలు పండించే రైతులే తక్కువ మంది ఉన్నారు.
అవునండి
సలహాలు ఇవ్వకపోయినా, వాళ్ళు కూరగాయ విత్తనాలు కానీ సబ్సిడీలు ఏమి ఇవ్వకపోయినా మీరు కష్టపడి పనిచేస్తూనే ఉన్నారు. నరసరావు గారు, ఇది మిర్చి కదా, మల్చింగ్ షీట్ వేశారు, దీనికి ఏమైనా సబ్సిడీ వచ్చిందా ప్రజెంట్?
సార్, చెప్పండి. అవునండి. రాలేదండి.
ఇది మిర్చి ఏం వెరైటీ ఇది? అంటే
ఇది బజ్జీకాయ అండి, మామూలు పచ్చికాయ. కొంత ఏం బజ్జీ ఉంది, అటు పక్క ఏమో పచ్చిమిరపకాయ ఉంది.
బజ్జీ, ఓన్లీ కూరగాయల పర్పసే.
ఓన్లీ కూరగాయ పర్పసే, పండు మిరపకాయ అయితే కాదండి, ఓన్లీ పచ్చిమిరపకాయ, బజ్జీకాయ, పచ్చిమిరపకాయ.
ఓకే ఓకే.
నరసింహరావు గారు, ఏం పంట ఇది?
సార్ చిక్కుడండి, చెట్టు చిక్కుడు అంటారు.
చిక్కుడు. ఎంత ఎకరం వేసారా?
ఎకరం 25 సెంట్లు ఉంటుంది.
ఎకరం 20 సెంట్లు. మల్చింగ్ వేసారు.
మల్చింగ్ చేసామండి.
ఓకే. అంతకుముందు బెండ వేసారు కదా, దున్నేసి రేట్ లేకపోవటం వల్ల.
బెండేసి అదే అక్కడ మెయిన్ రేట్ లేకపోవడం అప్పుడు.
ఇది ఎంతమంది వేస్తారు ఇట్లా కల్లూరు మండలంలో ఇట్లా కూరగాయలు పండించే వాళ్ళు మల్చింగ్ వేసి?
మా అయితే 10 మందిలో 5-6 కూడా వేస్తారు మల్చింగ్ నాకు తెలిసి అయితే మండలం మొత్తం మీద.
మరి అటువంటప్పుడు మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలా లేదా?
చేయాలండి, చేస్తేనే కొంచెం బాగుంటుంది. అది పని చేసే వాళ్ళకి చేయాలి అది.
పని చేసే వాళ్ళకి మీలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తేనే మీరు చూసి ఇంకో నలుగురు ఇలా చేస్తారు, అంతే కదా?
ఓకే ఓకే, అంతే కదండి.
అయితే చిక్కుడు అయితే ఇప్పుడు వేసారు, ఎన్ని రోజులు వస్తుంది?
15 రోజులు లేదండి వేసి, 60 రోజులకు వస్తుంది.
60 రోజులకి వస్తుంది. ఓకే.
బెండ పెట్టాను, ఇంకా మొక్క రాలేదండి అది.
బెండ మొన్న పెట్టారా? ఓకే. అంతకుముందు వేస్తే బెండ అది రేట్ రాలేదు సరిగా.
తీసేసాం. అదే ఒక 30 సెంట్లు ఉంటుంది, అది బెండ పెట్టాను, ఇంకా అది మొక్క రాలేదండి.
ఇప్పుడు ఉద్యాన శాఖ అధికారులు తక్కువే ఉన్నారు. సరే, ఇప్పుడు మీకు వాళ్ళ సంవత్సరంలో మీరు ఒకసారి చూసారేమో, అంతేనా?
అవును అవును అవును.
ఒక్కసారి చూశారు. ఇప్పుడు మనకేదన్నా ఈ పంటకి ఏదన్నా రోగం వచ్చినా ఏదొచ్చినా వాళ్ళు వచ్చి సలహాలు ఇచ్చింది లేదు, అదేమని ఇదేమని చెప్పింది లేదు.
అది లేదు లేదు.
వాళ్ళ నంబర్స్ కూడా మీ దగ్గర పెద్దగా ఉండవు. ఇది రియల్ జరిగిన స్టోరీ.
అవునండి.
ఏదైనా మండలంలో మీలాంటి రైతులు గట్టిగా కల్లూరు మండలంలో 10 మంది రైతులు ఉంటారో లేదో మీకు లెక్క.
అవును
అటువంటి రైతులు ఇప్పుడు కోతులున్నా అధికారులు వచ్చి సలహాలు ఇవ్వకపోయినా మీరు పండిస్తున్నారు కదా, మరి మీలాంటి వాళ్ళకి ప్రభుత్వం నుండి మీకు ఏం కావాలి అసలు?
అవునండి.
అంటే ఎక్కువ మిమ్మల్ని ప్రోత్సహించాలి కదా.
ఓకే ఓకే. ఏముండదండి, కాకపోతే గిట్టుబాటు ధర ఉంటే చాలు రైతు కావాల్సింది అంతే, అంతకుమించి ఏముంటుందండి.
గిట్టుబాటు ధర కావాలి.
మేము కష్టపడతాం. ఈ వ్యవసాయ సలహాలు వాళ్ళకి ఇస్తే పర్వాలేదండి. కాకపోతే మాకు తప్ప మేము వేసినందుకే ఏదో ఒకటి చేయాల్సిందే, మేము చూడాల్సిందే.
మీరు వేసినందుకు మీరు అనుభవించాల్సిందే, అది ఉన్నా పోయినా అనుభవించాల్సిందే, వాళ్ళు వచ్చినా రాకపోయినా.
ఆ గిట్టుబాటు ధర అనేది ప్రకృతి వైపరీత్యాలు ఎవరు చేసే కావు, దానికి కాదలేను కదండి.
అది చేసేది ఏం లేదు.
కాకపోతే వేసిన పని గిట్టుబాటు ఉంటే చాలండి మాకు కావాల్సింది.
అధికారులు కూడా ఉన్న 10 మందినన్నా కనీసం ఎంకరేజ్ చేస్తే ఇస్తే, ఇప్పుడు మీలాంటి వాళ్ళని అధికారులు వచ్చి ఇప్పుడు తీసిపోయి ప్రమోట్ చేసి అది ఇది చేస్తే ఇంకో నలుగురు వేయటానికి అవకాశం ఉంటుందిగా.
ఉన్న కొంచెం గొప్ప మాకు సలహాలు ఇస్తే ఇంకా బాగుంటుంది. ఓకే ఓకే.
ఇప్పుడు కల్లూరులో మనం అబ్జర్వ్ చేస్తే మొన్న ఖమ్మం మార్కెట్కి వెళ్ళాను నేను, రైతు బజారు పోయా, వైరా వెళ్ళా, తర్వాత కల్లూరుకి వచ్చా.
అలాగే.
అక్కడ టమాటా 20 రూపాయలు ఉంటే వైరాలో 30 ఉంది, మన దగ్గరకు వచ్చే 60 రూపాయలు ఉంది.
అవునవును అవును.
మరి ఎందుకు అసలు అంత రేటు? ఇప్పుడు కూరగాయలు ఈడ పండించకపోవటం వల్ల అందరు మాట్లాడితే ఆంధ్రా పోతున్నారు,
మెయిన్ ఒకటి పండించబడి ఒకటండి, మన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒకటి ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఇక్కడ మన ఏరియా బాగా కోతులు ఉన్నాయి, చుట్టుపక్కల ఒక 20-30 కిలోమీటర్ల దూరం చూసుకుంటే తక్కువలేండి.
కోతులు అన్ని సార్లు ఉన్నాయి.
మన ఏరియా బాగున్నాయి, కల్లూరు మండలంలో బాగా ఉన్నాయి,
సో కూరగాయలు అనేది ఈడ ఎక్కువ పండిస్తే మనకి ఆటోమేటిక్ రేట్ పడిపోద్ది కదా.
పడిపోద్ది కదండి.
సో ప్రభుత్వం ఏం చేయాలి ఇప్పుడు కూరగాయలు ఆ!
అంటే గిట్టుబాటు ధర లేక, ప్రభుత్వ పోషకాలు లేక, ప్లస్ ఈ కోతుల బెడద వల్ల ఎక్కువ వేయట్లేదు అంతే.
ఆ! ఆ! ఎక్కువ ఆంధ్రాయే. మరి ఆంధ్రాలో కోతులు లేవా?
ఉన్నా తక్కువ అండి అక్కడ.
ఆ! మరి ప్రతి ఆకుకూర అండి. మొన్న ఆకుకూర కూడా ఆంధ్రా నుండే.
ఆకుకూర మొత్తం ఆంధ్రానే, ప్రతిదీ ఆంధ్రానే.
ఆంధ్రా నుండే.
మనకి బోర్డర్ ఆంధ్ర కాబట్టి అక్కడి నుంచి వస్తాయి,
ఆ! ఆకుకూరలు ఆంధ్రానే. కూరగాయలు ఆడనే. మొత్తం ఆంధ్రా నుండి వస్తే మరి ట్రాన్స్‌పోర్ట్ అయ్యే రేట్లు పెరగవా?
పెరుగుతాయి.
సో, ప్రభుత్వం కూడా ఏంటంటే మాక్సిమం మనకి మంచి విత్తనాలు ఇయ్యాలి. ఇప్పుడు మల్చింగ్ షీట్ ఏసారు. సబ్సిడీ వచ్చిందా ఏమన్నా?
రాలేదండి, రాలేదు.
రాలే. ఆ!
మనం ముందు సొంత డబ్బులతో మనం వేయాలి.
రావచ్చు మరి ఏసుకోవటం.
50% ఇస్తారన్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది తర్వాత.
ఆ! సో, ఉద్యాన శాఖ అధికారులు, ప్రభుత్వం ఇటువంటి రైతుల్ని ఎవరైతే వ్యవసాయ కూరగాయలు పండిస్తున్నారో వాళ్ళ కోతులు కానీ ఈ ప్రకృతి వైపరీత్యాలు ఎన్నున్నా అటువంటి రైతులు చేస్తున్నారు కాబట్టి ఇటువంటి రైతుల దగ్గరకు వచ్చి వాళ్ళకి సలహాలు ఇవ్వాలి, సబ్సిడీలు ఉంటే ఇవ్వాలి. మరి కల్లూరు మండలంలో రైతులు కూరగాయలు పండించాలంటే ఎక్కువ మొత్తంలో ఎక్కువ మంది పండించాలంటే ఇప్పుడు మనం ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మీరు ఏం కోరుకుంటున్నారు, మీకు ఏం కావాలి అవి వాళ్ళకి చెప్దాం మనం.
అంటే ఇంతకుముందంటే ఒక 10 సంవత్సరాల క్రితం సబ్సిడీ మీద నాణ్యమైన విత్తనాలు ఇచ్చేవారండి. 50% మీద ఇచ్చేవాళ్ళు.
కూరగాయ విత్తనాలు మంచిగా ఉండే విత్తనాలు.
ప్లస్ తైవాన్ బాగుండేవి విత్తనాలు బాగుండేవి. ఆ సబ్సిడీ అనేది లేదు రైతుకి. అప్పుడు తైవాన్ స్ప్రేయర్లు కూడా ఇచ్చేవాళ్ళు సబ్సిడీ మీద. పాలిథిన్ అసలు అవన్నీ ఏం లేదండి.
బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇవన్నీ లేవా?
గత 10 సంవత్సరాల నుంచి ఉన్నాయండి.
అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాయి అవన్నీ, అవి ఉన్నాయి. కానీ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఇప్పుడు తైవాన్ స్ప్రేయర్ కానీ ఇప్పుడు కూరగాయలు.
<laughs> అలాంటివి ఏమి రాలేదు. ప్లస్ మా మండలానికి అయితే లేవన్నారు. అంతకుముందు వచ్చినాయో తెలియదు నాకు, పూర్తిగా తెలియదు. ఈ మా కల్లూరు మండలం మాకేమి అడిగితే ఏమి లేవన్నారు. ప్రస్తుతానికి ఈ పాలిథిన్ పట్టాలు కూడా ఇచ్చేవాళ్ళు. వాటిలో రాసు అవి వాటికి కానీ అవి కూడా ఇవ్వట్లేదు అసలు ఇప్పుడు.
ఏది టార్పలిన్స్? ఓకే.
ఇలాంటి కొద్దిగా రైతులు ప్రోత్సహిస్తే ఈ కూరగాయల పంటల్లో
ఇప్పుడు కూరగాయలు పండించడానికి మెయిన్ ఇప్పుడు కూరగాయలు మనం ఎక్కువ మొత్తంలో కల్లూరులో ఎక్కువ మంది రైతులు పండించాలంటే ఇంకా మీకు అట్లా
అదండి కొంచెం మందులు కూడా అప్పుడప్పుడు అది మన ఉద్యాన శాఖ అధికారులు పలానా టైంలో పలానా మందు పిచికారని చెప్తుంటే మాకు కూడా కొద్దిగా అవగాహన ఉంటుంది.
అసలు వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి ఈ మందు
ఎక్కువ మంది రైతులు కూడా వేయగలుగుతారు. అసలు ఎప్పుడూ రాలేదు. ప్లస్ వాటిలో కూడా సబ్సిడీ అనేది ఉంటే సబ్సిడీ ఇచ్చినా లేకపోయినా మాకు పలానా టైంలో పలానా మా తెగులు పలానా మందు చెప్తుంటే కొద్దిగా మాకు కూడా కొంచెం ఎంకరేజ్ అయ్యి మేము కూడా చేయగలుగుతాం.
ఇప్పుడు ఉన్నదే ఒక 10 మంది రైతులు ఒక మండలానికి ఉన్నప్పుడు కనీసం ఆ 10 మంది రైతుల దగ్గర కన్నా పోయి ఉద్యాన శాఖ అధికారులు సలహాలు ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలండి, ఇవ్వాలి కానీ మరి మరి అదే మా సలహాలు ఏమీ రావట్లేదు. ఇవి ఇంతకన్నా మాకు ఎక్కువ కోరుకునే ఏమి లేదు. వీటికి కూడా కొంచెం గిట్టుబాటు ధర అనేది ఉంటే బాగుంటుందని మా ఆలోచన. కరోనా కంటే ముందు హెచ్వీలో ఉండేవారండి. వాళ్ళు వచ్చి మాకు ఏదన్నా అవసరాలు ఉంటే అంటే పలానా పంటకు పలానా మందు పిచికారీ చేయాలి, లేకపోతే పలానా పరికరాలు ఉన్నాయి, దానికి పలానా రకంగా సబ్సిడీ ఉందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు కరోనా కాడ నుంచి వాళ్ళు తీసేశారు గత ప్రభుత్వం వాళ్ళు. మళ్ళీ అలాంటి వాళ్ళని ఇప్పుడు అసలుకే గవర్నమెంట్ ఆఫీసులు తక్కువగా ఉన్నారు, వాళ్ళని తీసేసుకొని కొంతమందినైనా మాకు ఇలాంటి సలహాలు మాకు ఇస్తారు కాబట్టి అప్పుడు రైతుకు ప్రోత్సాహకరం ఉంటుంది. మళ్ళీ వాళ్ళని తీసుకోవాలని మా కోరిక ఉంది. త్వరగా మళ్ళీ విధుల్లో తీసుకుంటే మాకు చాలా సలహాదారులుగా ఉంటారు. మేము రైతులు కూడా ఎక్కువ మంది అలాంటి కూరగాయల పంటలు పండించడానికి మాకు అవకాశం ఉంటుందండి. కాబట్టి మా దయ ఉంచి మళ్ళీ ఆ పాత హెచ్వీలను తీసుకోగలరని మేము ప్రార్థిస్తున్నాం.
వెంకటాపురంలోని నడికొప్పు నరసరావు గారి ఫీల్డ్కి వచ్చాం, కూరగాయల ఫీల్డ్ చూసాము. ఆ రైతు ఏం చెప్పారో విన్నాము. మెయిన్ ఇక్కడ కల్లూరు మండలంలో కూరగాయలు పండించే రైతులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మందిలో ఏమైనా చాలా ఆదర్శవంతమైన రైతు. ఇక్కడ ఎక్కువ మంది కూరగాయలు పండించాలంటే వాళ్ళ కోతుల బెడద అయితే కొంచెం ఉంది. వాళ్ళు కోతుల్ని కొంచెం దూరంగా కొట్టమని చెప్తున్నారు. మెయిన్ ఏంటంటే మా పండించే ఒక 5-10 మంది రైతులు కూడా ఉద్యాన శాఖ అధికారులు కొంచెం అందుబాటులో ఉండి సలహాలు ఇస్తే బాగుంటుంది అంటున్నారు. వచ్చే సబ్సిడీలు కూడా కొంచెం మాకు అందించండి అంటున్నారు. గత కాలంలో అంటే బీఆర్ఎస్ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకి కూరగాయ విత్తనాలు, నాణ్యమైన కూరగాయ విత్తనాలు 50% సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళట. తైవాన్ స్పేయర్స్, టార్పలిన్ పట్టాలు అవన్నీ ఇచ్చారట. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళకి ఏమి అవి అందలేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే మా తైవాన్ స్పేయర్స్ నాణ్యమైన కూరగాయ విత్తనాలు ఇవ్వండి అంటున్నారు. కోతుల్ని దూరం కొట్టమంటున్నారు. పండించే 5-10 మంది రైతులు కనీసం అక్కడికైనా ఉద్యాన శాఖ అధికారులు కనీసం నెలకు ఒకసారి అయినా రావాలి, సంవత్సరంలో ఒకసారి కూడా రావట్లేదని అంటున్నారు. వచ్చి వాళ్ళు కొద్దిగా సలహాలు ఇస్తే వాళ్ళకి ఏమన్నా చీడపీడలు ఏమన్నా ఉంటే వీళ్ళు సొంతగా చేసుకుంటున్నారట. ఇంతవరకు ఉద్యాన శాఖ అధికారులు సందర్శించిన సందర్భాలు లేవు. సో పండించే రైతుల్ని కొద్దిగా వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళకి మంచి సలహాలు ఇచ్చి వాళ్ళని ప్రమోట్ చేసినట్లయితే ఇంకొంతమంది రైతులు పండిస్తారు కల్లూరు మండలంలో. దాని ద్వారా రేట్లు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మెయిన్గా కల్లూరు మండలంలో అయితే విపరీతమైన కూరగాయల రేట్లు ఉన్నాయి. సో ఎక్కువ మంది కూరగాయలు పండించడానికి ఉద్యాన శాఖ అధికారులు ప్రయత్నించాలి. ఇటువంటి రైతుల్ని అందరూ ప్రోత్సహించి వాళ్ళకు వచ్చే సబ్సిడీలను ఇవ్వాలి, వాళ్ళ తోడుగా ఉండాలి. ఉద్యాన శాఖ అధికారులు ప్రతిసారి మానిటరింగ్ చేయాలి. వాళ్ళు ఎప్పుడో వచ్చి ఏదో ఉందని లెక్కలు రాసుకొని పోవటం కానీ ఇటువంటి రైతులు ఉద్యాన శాఖ అధికారులకు తెలియదు. సో మీరందరూ వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ ఫీల్డ్స్ రావాలి, వాళ్ళ సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko Samba.
Like, comment, and subscribe.